తల్లిదండ్రుల కష్టాన్ని చూసి జీవితంలో ఎదగాలని లక్ష్యం పెట్టుకుందా యువతి. కన్నవారు చేసే పాడి పనుల్లో సాయం చేస్తూనే చదువుల్లో రాణిస్తోంది. ప్రభుత్వ విద్యా సంస్థల్లోనే చదివి ఉత్తమ మార్కులు సాధించింది. తన ప్రతిభను గుర్తించి ఉన్నత చదువులు చదివించేందుకు ముందుకు వచ్చింది ఆర్డిటి సంస్థ. అవకాశాన్ని అందుకుని ఏకంగా నీట్ పీజీ పరీక్షల్లో అరవై ఐదవ ర్యాంకు సాధించిన శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన లావణ్య కథే ఇది.
చదువుకోవాలంటే సౌకర్యాలు ఉండాలి. ప్రైవేటు విద్యా సంస్థల్లో చదివితేనే జీవితాలు మారతాయనే భ్రమలో కాలం వెల్లదీస్తుంటారు చాలా మంది. కానీ ఈ యువతి అలా కాదు. మనం పని చేసుకుంటూ పోతే సక్సెస్ అదే వస్తుందని బలంగా నమ్మింది. సాధన చేసి ప్రతిభ చూపింది. ఫలితంగా ఉచిత చదువుతో పాటు జాతీయ స్థాయిలో అరవై ఐదవ ర్యాంకు కైవసం చేసుకుంది విద్యా కుసుమం. ఈ యువతి పేరు లావణ్య. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువుకు చెందిన శంకర నారాయణ, మాలతి దంపతుల రెండో కుమార్తె. ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలే కావడంతో తల్లిదండ్రులు చాలా కష్టపడుతూ పెంచి పోషించారు. వీరికున్న ఈ మూడు ఆవుల ద్వారా వచ్చే పాడి ఆదాయంతోనే కుటుంబం నెట్టుకు వస్తున్నారు. చిన్నప్పటి నుంచి ఈ కష్టం చూసిన లావణ్య చదువుల్లో రాణించాలని పట్టుదలతో ప్రయత్నాలు మొదలుపెట్టింది.
నాన్నగారు వచ్చి వ్యవసాయం చేస్తారు. మాకు పశువులు ఉన్నాయి. వాటి వచ్చిన పాలు నుంచి డైరీకేసి వచ్చిన డబ్బులతో చదివిస్తారు. అమ్మ వచ్చి కూలికి వెళ్తుంది. వచ్చిన డబ్బులతోనే అంత ఇల్లు గడవడం అంతా. మేము ముగ్గురం సిస్టర్స్. ముగ్గురం ఇక్కడ ఒకటో క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మొత్తం ప్రభుత్వం చదివించింది, అంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివాము. అక్క బీటెక్ చేసింది, చెల్లి డిగ్రీ చేసింది. ఇద్దరికి మ్యారేజెస్ అయిపోయాయి. నా స్టడీస్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తాను.
పదో తరగతి ఫలితాల్లో తొమ్మిది పాయింట్ ఐదు శాతం మార్కులు సాధించింది లావణ్య. చదువులో ప్రతిభ కనబరిచిన తనకు ఇంటర్ చదివించడానికి అనంతపురంకు చెందిన రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ముందుకు వచ్చింది. ఆర్థిక సహాయం చేసి విజయవాడలోని కార్పొరేట్ జూనియర్ కళాశాలలో బైపీసీ కోర్సులో చేర్పించారు. తన ఎదుగుదలకు తల్లిదండ్రుల కష్టంతో పాటు ఆర్టీడీ సహాయం తోడైందని లావణ్య చెబుతోంది.
తర్వాత ఆర్డిటి వాళ్ళు మెరిట్ ఎగ్జామ్ పెట్టారు. ఆ ఎగ్జామ్లో నాకు అంటే అంటే నన్ను సెలెక్ట్ చేశారు, మెరిట్ వచ్చిందని. తర్వాత వాళ్ళు విజయవాడ ఇంటర్ విజయవాడలో చదివించారు, శ్రీ చైతన్యలో.
వాళ్ళు చేసిన హెల్ప్ని నేను వేస్ట్ చేయకోకుండా కష్టపడి చదువుకున్నాను బాధ్యతగా. మా అమ్మ నాన్న కష్టాన్ని గుర్తుపెట్టుకొని, అంటే వాళ్ళు వ్యవసాయం అంటే పశువులు అన్నీ మేపుకొని కూలి పనులు చేసుకుంటూ నన్ను చదివించారు కాబట్టి దాన్ని నేను వేస్ట్ చేసుకోకుండా కొంచెం కష్టపడి బాధ్యత వహించి నా చదువు పట్ల మెడిసిన్ సీట్ తెచ్చుకున్నాను. మొత్తం మెడిసిన్ వన్ టు అంటే మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్కి కావాల్సిన బుక్స్, నాకు పాకెట్ మనీ కానీ ఏదైనా హాస్టల్ ఫీజు, కాలేజ్ ఫీజులు మొత్తం ఆర్డిటి వాళ్ళే పక్క నుండి మొత్తం అంతా వాళ్ళే చదివించారు. నాన్న వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా మొత్తం నేను ఫ్రీగానే చదువుకున్నాను.
సాధించాలనే పట్టుదల, అందుకు తగ్గ ప్రోత్సాహం తోడవడంతో ఇంటర్లో తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు సాధించింది లావణ్య. సాధారణంగా ఆర్టీడీ సంస్థ ఎవరికైనా ఇంటర్ విద్య వరకే సహాయం చేస్తోంది. అయితే లావణ్య ప్రతిభ, కుటుంబ పరిస్థితి చూసి నిబంధనలు మార్చుకోవడం ద్వారా తన చదువుకు అండగా నిలిచింది ఆ సంస్థ. ఫలితంగా నీట్ పోటీ పరీక్షలో ఉత్తమ ర్యాంకు సాధించింది. నీట్ ర్యాంకుతో కడప రిమ్స్ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ చదివింది ఈ విద్యాకుసుమం.
ఎంబీబీఎస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్లో సీట్ వచ్చింది. అది వచ్చేసి రిమ్స్ కడప, ఇప్పుడు జిఎంసి కడప అని అంటారు. అక్కడ మొదటి సంవత్సరం నుంచి లాస్ట్ సం లాస్ట్ ఇయర్ వరకు మొత్తం అన్నిట్లోనూ మంచి మార్క్సే వచ్చాయి. టూ త్రీ సబ్జెక్ట్స్లో నాకు గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. మొత్తం పాస్ పర్సంటేజ్ వచ్చి సెవెంటీ ఫైవ్ పర్సెంట్తో పాస్ అయ్యాను నేను. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నా ఎంబీబీఎస్ కంప్లీట్ అయ్యింది.
ఎంబీబీఎస్ చేశాక మెడిసిన్లో పీజీ చేయాలని ప్రయత్నాలు చేసింది లావణ్య. అయితే ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేవని తల్లిదండ్రులు వద్దన్నారు. విషయం తెలుసుకున్న లావణ్య చిన్నాన్న గోపాల్ ఫీజు చెల్లించడానికి ముందుకు వచ్చారు. ఆయన సాయంతో రెండు వేల ఇరవై మూడులో మెడిసిన్ పీజీ కోచింగ్లో చేరి ఈ ఏడాది పీజీ నీట్ పోటీ పరీక్ష రాసింది. జాతీయ స్థాయిలో అరవై ఐదవ ర్యాంకు సాధించింది.
పీజీ కో పీజీ కోచింగ్ కోసం హైదరాబాద్కి వెళ్ళాను. అక్కడ ఆ ఫీజు కానీ అదంతా కొంచెం మా బాబాయ్, మా ఫ్యామిలీ అంతా కొంచెం హెల్ప్ చేశారు. నాకు మొన్న NEET P G two thousand twenty four August రా ఆగస్ట్ లెవెన్త్ రాసిన ఎగ్జామ్లో నేషనల్ లెవెల్లో సిక్స్టీ ఫైవ్ ర్యాంక్ వచ్చింది. ఢిల్లీ, హైదరాబాద్, నిమ్స్ అలాంటి చోట్ల సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్లో పీజీని పర్చే అంటే చేయాలని ఇంట్రెస్ట్ ఉంది.
తమ జీవితాలు మార్చాలని తమ కుమార్తె కుమారుడిలా కష్టపడుతోందని లావణ్య తల్లిదండ్రులు గర్వంగా చెప్తున్నారు. లావణ్యకు వివాహం చేయాలని బంధువులు ఎంత ఒత్తిడి చేసినా తాము ముందుగా ఆమె చదువుకే ప్రాధాన్యత ఇచ్చామని అంటున్నారు. ఆర్టీడీ సహాయం వల్లనే తమ కుమార్తె కష్టపడి డాక్టర్ అయిందని వారు ఆ సంస్థకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడు పీజీకి పోతుంది, అందుకే మాకు చాలా సంతోషంగా ఉంది. ఊర్లో వాళ్ళంతా కూడా బాగా సన్మానించినారు.
అంతా సంతో మాకు సంతోషమైంది. రోజు పనికి పోతాము, ఇద్దరుమును కూలికి పోతాము. కూలికి పోయి బాగా కష్టపడి చదివించినాము. మా మా మాలాగా పిల్లలు కష్టపడకూడదని వాళ్ళని బాగా చదివించినాము. ఈ రెండో అమ్మాయికి ఎంబీబీఎస్కి గాను ఆర్డిటి సంస్థ మాకు బాగా సహాయం చేసింది. మేమైతే చదివిలేము, మా స్తోమత అంత లేదు. వాళ్ళు మాకు బాగా సాయం చేసినారు.
ముగ్గురు అమ్మాయిలను బాగా చదివించుకున్నాము. ఈ అమ్మాయి పై చదువులకు బాగా పోయింది. చాలా సంతోషంగా ఉంది సార్ నాకు. సెలవుల రోజులు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మకు తోడుగా వంటగా వంటలో కానీ ఏదైనా తోడుగా ఉంటుంది. నాకు కూడా దొడ్లో పోయినప్పుడు, పశువులు దగ్గర పోయినప్పుడు నాకు కూడా చాలా సహాయం చేస్తుంది. ప్రతి పనిలోనూ చేదోడుగా ఉంటుంది. చాలా ఇదిగా ఉంటుంది సార్. పీజీ ఎంట్రన్స్లో కూడా మంచి ర్యాంక్ రావడం కూడా చాలా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
కన్నవాళ్లకు భారం కాకూడదని చదివి బాధ్యతగా ఎదుగుతోంది లావణ్య. అవకాశాలను అందిపుచ్చుకుంటూ అనుకున్న లక్ష్యం వైపు అడుగులు వేస్తోంది. తాను సాధించిన మెడిసిన్ పీజీ ర్యాంకుతో రేడియాలజీ, జనరల్ మెడిసిన్, పీడియాట్రిక్స్ కోర్సులో ఏదో ఒకటి వచ్చే అవకాశం ఉందని డాక్టర్ లావణ్య అంటోంది. దీని ద్వారా పేదలకు సేవ చేస్తానని అంటోంది.